యహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అణినప్పుడు నేను సంతోషించితిని ఎరుశలేమా మా పాదములు నీ గుమ్మములలో నిల్చుచున్నవి ఎరుశలేమా బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడియున్నావు ఇస్రాయేలీలకు నియమింపబడిన శాసనమును బట్టి యహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యేహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి ఎరుసలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చెయ్యుడి ఎరుషలేమ నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక నీ నగరులలో క్షేమముండునుగాక నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును మన దేవుడైన యహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చెయ్య ప్రయత్నించదను